లైఫ్లో నెంబర్స్ ఏ విధంగా ఫాలో అయ్యాయి, ఆ ఫాలో కంప్లీట్ డిఫరెంట్. అక్కడ వే ఆఫ్ బిహేవియర్, తాను ఫిజికల్గా తర్వాత మాట్లాడుతున్నది ఎంత గట్టిగా మాట్లాడుతున్నా తాను మాత్రం సాఫ్ట్ కార్నర్ చేయాలి కదా. ఇక్కడ ఇతని యొక్క నేమ్ నెంబర్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ యొక్క నేమ్ నెంబర్ని కూడా ఈ మధ్య కాలంలో ఆఫ్టర్ పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత కోఆర్డినేట్ అవుతుంటాయి, నెంబర్స్ మనతోటి సింక్ అవుతూ ఉంటాయి. అదే సమయంలో కొన్ని పనులు అనేవి ఇక్కడ ఒక పర్ఫెక్ట్ numerology అర్థమవుతుంది అనమాట. సో అలా కనుక మీరు క్యాలిక్యులేట్ చేసుకోగలిగితే ఈ యొక్క నేమ్ ని కూడా ఇతని యొక్క కారణాలు రీజన్. ఇంకొకటి ఈ సినిమా కూడా చూడండి, మనము ఈ సినిమా తర్వాత మనం చూసుకున్నట్లయితే తొలి ప్రేమ కూడా నేమ్ నెంబర్ మీరు చూసుకున్నట్లయితే మీరు ఒక విధంగా క్యాలిక్యులేట్ చేయండి, ఇది 40 నెంబర్ మీదకి వస్తుంది. సో ఇది 8వ నెంబర్ మీదకి వస్తుంది. సో ఇక్కడ ఒక యూత్ కావాలని క్వశ్చన్ మీకు రేస్ కావాలి, అదే నేను చెప్పేది. సో.